తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి దాత చిన్న కామసముద్రం వాస్తవ్యులు రైల్వే కాంట్రాక్టర్ గారు రాజవోలు వెంకట సుబ్బారెడ్డి గారు మొదటి బహుమతిగా లక్ష నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ద్వార్సల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత పదిహేడు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ, చప్పట్లు కొట్టాలా సుబ్బారెడ్డి నా గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. మొదటి బహుమతి దాత గౌరవనీయులు ఆ యొక్క మొదటి బహుమతి దాత కూడా ఆ యొక్క కమిటీ వారి తరపున చిరు సన్మానం అండి. గౌరవనీయులు రాజమౌళి వెంకట సుబ్బారెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్ గారు, గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి లక్ష నూట పదహారు రూపాయల దాత వారికి పేరు పదహారు రూపాయల దాత. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు ఎంవీఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు పదహారు వందల ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి ఎనభై వేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. గౌరవనీయులు కొండు కోటిరెడ్డి గారు, ఎన్ఆర్ఐ గారికి కమిటీ వారి తరపున శాల్వాతో చిరు సన్మానం అండి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు ఎంవీఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ధర్మ దక్ష. Right, thank you. మూడో బహుమతి దాత ఇరగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, గౌరవ ఎన్ఆర్ఐ గారు, కలవార్లపల్లి వారు ముందుకు రావాలి. అరవై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. అలా మూడో బహుమతి దాత రావాలి ఇరగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, గౌరవ ఎన్ఆర్ఐ గారు, కలవార్లపల్లె. వచ్చారా ఆయన? సుబ్బారెడ్డి అన్న వచ్చారా? అరవై వేల నూట పదహారు రూపాయలు మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పదహారు వందల పది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి అరవై వేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. రైట్, కమిటీ వారి తరపున గౌరవ ఇరగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, గౌరవ ఎన్ఆర్ఐ గారికి శాలువాతో సన్మానం అండి. నాలుగో బహుమతి దాత కీర్తిశేషులు మాచనూరు రామకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థ వారి కుటుంబ సభ్యులు కామసముద్రం వారు నలభై వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. గౌరవ మీనాక్షి రెడ్డి గారు వారు ముందుకు రావాలి. గౌరవ ఆ యొక్క నాలుగో బహుమతిని కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. కవ్వా బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పదహైదు వందల ముప్పై ఆరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి.
రైట్, thank you. గౌరవ నాలుగో బహుమతి దాత కీర్తిశేషులు మాచనూరు రామకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు గౌరవ మీనాక్షి గారికి, మీనాక్షి రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు. ఐదో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని రాజవోలు చిన్న సుబ్బారెడ్డి గారు కామసముద్రం వారు అందజేస్తున్నారు. ముందుకు రావాలి. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి ఏడో ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. గౌరవ రాజవోలు చిన్న సుబ్బారెడ్డికి గౌరవనీయులు వారికి చిన్న కామసముద్రం వారికి కమిటీ వారి తరపున చిరు సన్మానం. గౌరవనీయులకు పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. అలాగే అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ ఆరవ తారీఖున శుక్రవారం మధ్యాహ్నం రాత్రికి రాజవోలు వెంకట సుబ్బారెడ్డి గారు, బత్తల పాలకొండయ్య గారు, అరవ రామచంద్ర అరవ శివచంద్రారెడ్డి గారు. అలాగే ఏడవ తారీఖు శనివారం రాత్రి బత్తల లక్ష్మీదేవి గారి జ్ఞాపకార్థం బత్తల మల్లికా.